How are you? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. Okay, large top illegal contacts, అవే అక్రమ సంబంధాలు. అక్రమ సంబంధాలు. ఓకే, గుర్తుపెట్టుకోండి డియర్ ఫ్రెండ్స్, ఈ అక్రమ సంబంధాల జోలికి వెళితే, వాటి గురించి ఆలోచిస్తే ఖచ్చితంగా నీ కెరీర్ నష్టపోతావు, నీ ఫ్యూచర్ నష్టపోతావు. ఓకేనా డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, అక్రమ సంబంధాలు మనకొద్దు. సక్రమమైన సంబంధం మన ఫ్యామిలీతోనే. నీ ఫ్యామిలీలో చక్కగా ఇంటికి రంగాలనే నీ భార్య వేడి నీళ్లు పెట్టి నీ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. వేడివేడిగా అన్నం వడ్డించి నీ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. మా భర్త ఎప్పుడు వస్తాడా, నా భర్త ఎప్పుడు వస్తాడా, నా భర్తతో నేను కాసేపు స్పెండ్ చేయాలా, కాసేపు నేను సరదాగా ఉండాలా, నా భర్త దగ్గర నేను ఒళ్ళో వాలిపోవాలా అని నీ భార్య నీ కోసం వెయిట్ చేసే భార్య ఒకరు ఉన్నారు ఫ్రెండ్, గుర్తుపెట్టుకో. పెళ్ళైన భార్యాభర్తలకు, పెళ్ళైన సార్స్కి, మేడమ్స్కి గుర్తుపెట్టుకోండి, నీ భర్త నీకు ముఖ్యం, నీ భార్య నీకు ముఖ్యం. ఎవరో వస్తువు, ఎవరో వస్తువు, ఎవరో మేడము, ఎవరో సారు, నా భర్త నాకు అందంగా లేడు, నా భార్య నాకు అందంగా లేదని నువ్వు వేరే చూపులు చూడకు, వేరే చూపులు చూడకు. ఆ వ్యక్తిని సొంతం కాదు, ఆ వస్తువుని సొంతం కాదు. దయచేసి గుర్తుపెట్టుకోండి. నీ భర్త నీ అందంగా లేకపోయినా అడ్జస్ట్ అవ్వు. నువ్వు మ్యారేజ్ చేసుకునేటప్పుడు అప్పుడే ఎస్ఆర్ నో చెప్పాలా, నాకు తగిన సంబంధమా కాదని చెప్పాలా. అక్కడ నువ్వు మొహమాట పడొద్దు, నీ తల్లిదండ్రులు మొహమాట పడొద్దు. నాకు నచ్చలేదు మమ్మీ, నాకు నచ్చలేదు డాడీ, నాకు నచ్చలేదు ఈ సంబంధం అని చెప్పేసేయి. నీకు నచ్చిన సంబంధం వాళ్ళు తెచ్చేంత వరకు నువ్వు వెయిట్ చేయి, అక్కడ అడ్జస్ట్ అయ్యి తర్వాత ఓకే నాకు నచ్చలేదు కదా, నేను బలవంతంగా మ్యారేజ్ చేసుకున్నా, నా తల్లిదండ్రుల కోసం మ్యారేజ్ చేసుకున్నా, నా బంధువుల కోసం మ్యారేజ్ చేసుకున్నా, నా వాళ్ళ కోసం నేను మ్యారేజ్ చేసుకున్నా, నాకు ఈ సంబంధం నచ్చలేదు, ఈ భర్త నాకు నచ్చలేదు, ఈ వ్యక్తి నాకు నచ్చలేదని నువ్వు బాధపడుతూ జీవితాంతం జీవితాంతం ఉండొద్దు. నువ్వు ఎప్పుడైతే ఆ నెగిటివ్ సెన్స్లోకి వెళ్ళావో, నీ భర్త కన్నాల్లో బయట సమాజంలో, సొసైటీలో, నువ్వు జాబ్ చేస్తున్న దగ్గర, నువ్వు బిజినెస్ చేస్తున్న దగ్గర, నువ్వు వర్క్ చేస్తున్న దగ్గర ఎవరో ఒకరు నీకు నచ్చుతారు. నచ్చుతారు. ఎందుకు నచ్చుతారంటే ఇంట్లో నీ భర్త అంటే నీకు ఇష్టం లేదు కాబట్టి, ఇంట్లో నీ భార్య అంటే నీకు ఇష్టం లేదు కాబట్టి, ఇంట్లో నీ భర్త నీకు నచ్చిన సంబంధం కాదు కాబట్టి.
డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకో, నీ భర్తే చావైనా బ్రతుకైనా కష్టమైన నష్టమైన అది దుఃఖమైన శ్రమైన అది ఏదైనా కానీ నీ భర్తే సర్వస్వం. మన ఇండియన్ కల్చర్, మన సాంప్రదాయంలో, ఇండియన్ కల్చర్లో భర్త కోసం చనిపోయేంత వరకు భర్త కోసమే బ్రతకాల. భర్తకి తప్ప నీ శరీరం, నీ బాడీ ఎవడి సొంతం కాదు. నీ శరీరం నీ భర్త సొంతం. Dear madam, dear sir, నీ శరీరము నీ భార్య సొంతం. భర్త భార్యకు, భార్య భర్తకు లోబడి ఉండాలా. వీళ్ళిద్దరూ కూడా ఏక శరీరులు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకో, నువ్వు ఎవడ మోజులో పడిపోయి, ఎవడ మోజులో ఎవడు ఫిజిక్ బాగుంది, కల్చర్ వాడు క్యారెక్టర్ బాగుంది, మాట బాగుంది, చూపు బాగుంది, స్టైల్ బాగుంది, ఓ మంచి డిగ్నిటీగా ఉన్నాడు, బాగా కారు మెయింటైన్ చేస్తున్నాడు, టూ వీలర్ మెయింటైన్ చేస్తున్నాడు, మంచి శాలరీ, మంచి ప్యాకేజ్ చూసి మోసపోకు, చూసి మోసపోకు. నీ భర్తతో నువ్వు ఇంకెక్కువ కష్టపడు. నీకు వచ్చే డబ్బులు నీ ఫ్యామిలీ కోసం ఖర్చు పెట్టు. నువ్వు ఎవరిదో వస్తువు, ఎవరో వ్యక్తి నీ వ్యక్తి కాదు. ఎవరో ఒక అమ్మాయిని నీ సొంతం కాదు, ఎవరో ఒక ఆంటీ నీ సొంతం కాదు, నీకు సంబంధించింది కాదు, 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 ఎప్పటికీ కాదు. ఒకవేళ కావాలనుకున్నావా, ఒకవేళ టచ్ చేయాలనుకున్నావా, ఒకవేళ స్నేహం చేయాలనుకున్నావా, ఒకవేళ దగ్గర అవ్వాలనుకున్నావా, ఒకవేళ మాటలు కలపాలనుకున్నావా, ఖచ్చితంగా ఆ క్షణమే నువ్వు నీ ఫ్యామిలీకి దూరం అయిపోతావు. డియర్ ఫ్రెండ్, గుర్తుపెట్టుకో. అది ఫస్ట్లో చాలా బాగుంటుంది రిలేషన్, ఫస్ట్లో చాలా ఎంజాయ్గా ఉంటుంది. చట్టా పట్టాలు వేసుకొని ఎక్కడ కావాలంటే అక్కడ రెస్టారెంట్లు మీరే, పార్కులు మీరే, బస్ స్టాండ్లు మీరే, రైల్వే స్టేషన్లు మీవే, ఎక్కడ టూరిస్ట్ ప్లేసులు కూడా మీవే. బట్ అతి కొద్ది కాలంలో నువ్వు నష్టపోతావు. అది కొద్ది కాలంలో ఆ ఇల్లీగల్ కాంటాక్ట్ అనేది కట్ అయిపోతుంది. ఆ వ్యక్తి మాట్లాడకపోతే, ఆ వ్యక్తి ఫోన్ చేయకపోతే, ఆ వ్యక్తి మెసేజ్ పెట్టకపోతే, ఆ వ్యక్తి వాట్సాప్ చేయకపోతే, ఆ వ్యక్తి వీడియో కాల్ చేయకపోతే, ఆ వ్యక్తి నీ కళ్ళకి కనిపించకపోతే నువ్వు పిచ్చోడు అయిపోతావు ఫ్రెండ్, డియర్ సార్, మేడం, గుర్తుపెట్టుకో. అప్పుడు నువ్వు నీలో ఉండవు, నీ మాట నీలో ఉండదు, నీ క్యారెక్టర్ నీలో ఉండదు, నువ్వు ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోతావు, నువ్వు ఏదేదో చేయాలనుకుంటావు, ఈ బ్రతుకు వేస్ట్, ఈ లైఫ్ వేస్ట్, ఈ జీవితమే వేస్ట్ అని నిన్ను నమ్ముకొని బ్రతికే నీ ఫ్యామిలీని వదిలేసేసి నీ సొంత నిర్ణయాలు తీసేసుకుంటావు, నీ సొంత నిర్ణయాలు తీసుకుంటావు. డియర్ సార్, డియర్ మేడం, కొద్ది కాలమే మురిపిస్తూ ఉంటుంది. ఓ మూడు రంగులు, ఆ వైబ్రేషన్లో, సో ఆ రంగుల లోకంలో నువ్వు ఆటోమేటిక్ కొట్టుకుపోతూ ఉంటావు ఫ్రెండ్, నువ్వు కొట్టుకుపోతావు. నువ్వు ఆ కొద్ది కాలమే నువ్వు చాలా అందంగా, చాలా డిగ్నిటీగా బ్రతుకుతున్నాను, హ్యాపీగా ఎంజాయ్ చేస్తాను, ఇటువంటి హ్యాపీ నాకు ఎక్కడ దొరుకుతుంది అనుకుంటావు. కానీ అతి కొద్ది కాలంలోనే అదంతా కట్ అయిపోద్ది. ఓకేనా? సో కట్ అయిపోయిన తర్వాత నువ్వు ఇక ఉండవు, ఖచ్చితంగా సూసైడ్ చేసుకుంటావు. ఇప్పుడు సూసైడ్ చేసుకునే ప్రతి ఒక్కటిది కూడా ఇల్లీగల్ రిలేషనే, ఇల్లీగల్ కాంటాక్ట్సే. డియర్ సార్, డియర్ మేడం, గుర్తుపెట్టుకో, నీ ఫ్యామిలీ నీ కోసం వెయిట్ చేస్తుంది. మనకు వద్దు ఆ వస్తువు, మనకు వద్దు ఆ వ్యక్తి, మనకు వద్దనే వద్దు. గుర్తుపెట్టుకో, గుర్తుపెట్టుకో, ఇల్లీగల్ కాంటాక్ట్స్ మనకు వద్దు, మన ఫ్యామిలీయే మనకు ముద్దు.